బోయపాటికి సవాలు విసిరినటువంటి చిరంజీవి గారు. సో అసలు ఏంటి మ్యాటర్ అంటే, బాలయ్య బాబు గారి 50 ఇయర్స్ సెలబ్రేషన్స్ ఏదైతే జరిగిందో తన నట జీవితానికి సంబంధించి, ఆ ఈవెంట్లో చిరంజీవి గారు బాలయ్య బాబు గారిని ఉద్దేశిస్తూ ఈ విధంగా చెప్పారనమాట. బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి సమరసింహారెడ్డి చిత్రాన్ని చూసి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇంద్రా సినిమాని చేశాను. ఒకవేళ ఈ సినిమాకు సంబంధించి నాకు పర్సనల్గా ఏంటంటే బాలయ్య బాబు గారితో ఫ్యాక్షన్ చిత్రంలో నటించాలనేది కోరిక. ఎవరైనా ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డిని సమరసింహారెడ్డిని కలిపి ఓ సినిమా చేస్తారంటే నేను చేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాను. ఏం బాలయ్య నువ్వు చేస్తావా అని అడగగానే బాలయ్య బాబు గారు why not చేసేస్తా అన్నాడు. సో మరి బోయపాటి నీకే మా సవాల్, మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తావో చూద్దాం అంటూ ఈ విధంగా చెప్పుకొచ్చారనమాట. సో మరి చూడాలి, మరి ఇదే కనుక నిజమైతే ఏ రికార్డు మిగలదు మరి. ఎందుకంటే టాలీవుడ్కు సంబంధించినటువంటి బిగ్గెస్ట్ పిల్లర్స్ అన్నమాట వీళ్ళిద్దరూ. సో ఇలాంటి ఒక మాస్ హీరోస్ ఒకే స్క్రీన్ పైన కనిపిస్తే చొక్కాలు చించుకోవడమే మరి. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో. That's all for today. Bye guys.